Hi friends, welcome to Veniram directions. నేను మీ త్రివేణి. ఈరోజు మన ఛానల్లో ఒక ఆలయ దర్శనం. మీరు ఎప్పుడూ చూసి ఉండరు, ప్రపంచంలోనే ఇది ఒక్కటే గుడి ఉందని చెప్తా ఉంటారు. చాలా ప్రాముఖ్యమైన ఆలయం ఇది. ఇక్కడ మీకు కనిపిస్తున్న ఈ విగ్రహం చూడగానే విష్ణుమూర్తి ఆలయం అనుకుంటున్నారు కదా, కానే కాదండి. ఈ వీడియో ఎక్కడ తీశాను, నేను చెప్తున్న ఆలయం పేరేంటి, ఎక్కడుంది, పూర్తి వివరాలు మీకు వీడియోలో చెప్తాను వివరంగాను. స్కిప్ చేయకుండా పూర్తి వీడియో చూడండి. అలాగే కొత్తగా మన ఛానల్ చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. ఈ ఆలయం తమిళనాడు ఆంధ్ర బోర్డర్లో ఉంది. చిత్తూరు జిల్లా నాగలాపురం మండలం సురుటుపల్లి అనే ఊర్లో మనకి ఈ ఆలయ దర్శనం చేసుకోవచ్చు. ఎన్నో విశేషాలు కలిగిన అతి ప్రాచీనమైన శివాలయం ఇది. శివుణ్ణి మనం లింగాకారంలో ప్రతి గుడిలోనూ దర్శనం చేసుకుంటాము. అలాగే కొన్ని పుణ్యక్షేత్రాలలో శివుడు కూర్చున్నట్టుగాను నుంచున్నట్టుగాను మనం చాలా విగ్రహాలు చూసే ఉంటాము. కానీ ఈ గుడి యొక్క ప్రత్యేకత ఏమిటి అంటే, శివుడు మనకి పార్వతీదేవి ఒడిలో తల పెట్టుకొని సేద తీరుతున్నట్టుగా కనిపిస్తారు. అది ఈ గుడి యొక్క చాలా ప్రాముఖ్యత. శివుడిని పల్లికొండేశ్వరుడు అని పిలుస్తారు. పల్లికొండేశ్వరుడు అంటే తమిళంలో పడుకున్నాడు అని అర్థం. పార్వతీదేవిని సర్వమంగళ అని పిలుస్తారు. అరుణాచలం స్టోరీ మీ అందరికీ తెలిసే ఉంటుంది, లేదంటే మన ఛానల్లో ఆల్రెడీ నేను చెప్పాను. ఆ వీడియో లింక్ కూడా డిస్క్రిప్షన్లో ఇస్తాను, చూడండి ఒకసారి. ఆ బ్రహ్మదేవుడికి విష్ణుమూర్తికి దక్కని ఒక భాగ్యం శివుడి యొక్క పాదాలు, తల మనం ఈ గుడిలో చూడొచ్చు. మేము చెన్నై నుంచి కారులో బయలుదేరాము. కారులో బయలుదేరడం వల్ల మనకు ఉపయోగాలు ఏంటంటే, మేము ఉదయాన్నే బయలుదేరాము, ఒక 9 గంటలు అలా టయానికి బయలుదేరాము. ఎందుకంటే మాకు ఒక 60 కిలోమీటర్ల దాకా వస్తుంది. అక్కడ నుంచి మిగతా గుడులు కూడా ఉన్నాయి, చాలా ప్రాముఖ్యమైన గుడులు పక్క పక్కనే ఉన్నాయని మాకు తెలిసిందనమాట. సో అవి కూడా దర్శనం చేసుకుందాం కుదిరితే అన్నట్టుగా కారులో బయలుదేరాం. వన్ డే ట్రిప్ ప్లాన్ చేసుకుంటే మాత్రం చాలా బాగుంటుందండి ఇది. తిరుపతి వచ్చిన వాళ్ళు కూడా చాలా సులువుగా ఈ గుడికి రావచ్చు. ఎలాగంటే తిరుపతి నుంచి బస్సులు ఉన్నాయి, అక్కడ నుంచి 76 కిలోమీటర్స్ అలాగా వస్తుంది. ఈ మన ముందు వెళ్తుంది కూడా తిరుపతి నుంచి వస్తున్న బస్సే. అలాగే మీరు బస్ ద్వారా కూడా ఈ గుడికి రావచ్చు. మనం గుడికి చేరుకునే లోపు శివుడు ఈ గుడిలో ఎందుకు పడుకొని ఉన్నారు, ఎక్కడైనా సరే లింగాకారంలో ఉంటారు కదా, ఎందుకు ఈ గుడికి ఇలాంటి ప్రాముఖ్యత వచ్చింది అనేది వివరంగా చెప్తాను. స్కిప్ చేయకుండా పూర్తి వీడియో చూడండి. సురుటుపల్లి వెళ్ళే దారిలో మనకి ముందుగా ఊత్తుకోట అనే ఒక ఊరు వస్తుంది. దీనికి ఒక విశేషం ఏంటంటే, మనకి కృష్ణా రివర్ నుంచి వచ్చే వాటరు చెన్నైలోకి వస్తుందన్నమాట. అది ఇక్కడి నుంచే స్టార్ట్ అవుతుంది. దీనిని 0 పాయింట్ అంటారు. ఇక్కడ నుంచే స్టార్టింగ్ అనమాట కృష్ణా రివరు చెన్నై లోపలికి రావడానికి. ఇదే తమిళనాడు ఆంధ్ర బార్డర్ పాయింట్. ఇప్పుడు గుడి చరిత్ర తెలుసుకుందాం. మనం గుడి దగ్గరికి వచ్చేస్తున్నాము. మనందరికీ తెలిసిన విషయం క్షీరసాగర మదనం. ఇది జరుగుతున్నప్పుడు చాలా వరకు లక్ష్మీదేవి అమృతం, కామధేనువు, అలాగే చాలా చాలా మంచి విషయాలు బయటకు వచ్చినాయి క్షీరసాగర మదనంలో నుంచి. తర్వాత దానితో పాటు విషం కూడా వచ్చింది. ఆ విషాన్ని శివుడు సేవించాడు అన్న విషయం మనందరికీ తెలిసిన విషయమే. అలా సేవించినప్పుడు ఆయన మింగేస్తే, ఆయన శరీరంలోకి వెళ్ళిపోతే ఆయనకి ఏమవుతుందన్న భయంతో ఒక క్షణం పాటు పార్వతీదేవి ఆయన కంఠాన్ని పట్టుకుందనమాట.
అప్పుడు విషం కంఠంలో ఆగి కంఠం నీలంగా మారడం వల్ల శివుడిని మనం నీలకంఠేశ్వరుడు అని కూడా పిలుస్తాము.
అప్పుడు ఆయన సొమ్మసిల్లిపోయారు, కళ్ళు తిరిగి పడిపోయారు. అలా పడిపోయినప్పుడు కొన్ని క్షణాల పాటు పార్వతీదేవి మడిలో సేద తీరిన ప్రదేశం ఈ సురుటుపల్లి. ఇదంతా కూడా శనివారం కృష్ణపక్ష త్రయోదశి రోజున సాయంత్రం సూర్యాస్తమయ సమయంలో జరిగింది. ఆ కాలాన్ని ప్రదోషకాలం అంటారు. ప్రదోషకాలంలో సకల దేవతలు స్వర్గం నుంచి తరలి వచ్చారు అని ప్రతీతి. అందుకే ఈ క్షేత్రం సురుటుపల్లి. ముక్కోటి దేవతలు తరలి వచ్చారు కాబట్టి సురకోటిపల్లి అనేవారు. కాలక్రమంలో సురుటుపల్లిగా పిలువబడుతుంది. ఈ ఆలయంలో ప్రదోష పూజలు చాలా విశేషం. అలాగే నందీశ్వరుడికి కూడా ప్రదోష పూజలు చాలా విశేషంగా జరుగుతాయి. శివుడితో పాటు నందీశ్వరునికి కూడా ప్రదోష పూజలు విశేషంగా జరుగుతాయి. ఎందుకనేది ఒక కథ ఉంది, నేను వివరంగా చెప్తాను, వీడియో స్కిప్ చేయకుండా చూడండి. మనం గుడికి చేరుకున్నాము. గుడిలో ఉన్న చాలా విశేషాలు మీ అందరికీ వివరంగా చూపించడానికి ప్రయత్నిస్తాను. మనకి ఎదురుగా కనిపించేదే శివగోపురం. గోపురానికి ఎదురుగాని నందీశ్వరుడి విగ్రహం 5 అడుగులలో ఉన్నదనమాట. ఈ నంది విగ్రహం ఆలయానికి బయట ప్రాంగణంలోనే ఉంది. నందీశ్వరునికి మొట్టమొదటి ప్రదోష పూజలు జరిగినది కూడా ఈ ప్రాంతంలోనే. ఎందుకు జరిగిందంటే శివుడు ఒకసారి కోపంతో రుద్రతాండవం చేస్తున్నప్పుడు ఎవ్వరూ ఆపలేకపోయారంట ముక్కోటి దేవతలు. శివుని ప్రియభక్తుడు నందీశ్వరుడు వచ్చి ఆపడానికి ప్రయత్నించగా, మరి నేను ఎక్కడ ఆడాలి అని శివుడు అడిగారంట కోపంతో. అప్పుడు నందీశ్వరుడు నా తలపైన ఆడండి స్వామి అని చెప్పారంట. అందుకనే నందీశ్వరుని కూడా చాలా విశేషమైన పూజలు ఈ ఆలయంలో జరుగుతాయి. ప్రదోషాన్ని తెలుగులో త్రయోదశి అంటారు. త్రయోదశి రోజు సాయంత్రం శివాలయంలో ప్రదోష పూజలు చాలా విశేషంగా జరుగుతాయి. అలాగే నందీశ్వరునికి కూడా చాలా విశేషమైన పూజలు చేస్తూ ఉంటారు. మనకి గుడి లోపలికి వెళ్ళేటప్పుడు మనకి కావలసిన పూజా సామాగ్రి, అలాగే దేవునికి దీపం పెట్టుకోవాలనుకున్న దీపాలన్నీ కూడా ఇక్కడ దొరుకుతున్నాయి. గుడిలో మీరు అర్చన ఏదైనా చేయించుకోవాలనుకున్నా లేదా అన్నదానానికి ఏదైనా డబ్బులు ఇవ్వాలనుకున్నా కూడా ఎంట్రన్స్లోనే మనకి టికెట్ కౌంటర్ అది ఉంది, అక్కడ తీసుకోండి. నేను ఉసిరి దీపాలు, నెయ్యి దీపాలు రెండు తీసుకున్నాను. ఇక్కడ పెద్ద రావి చెట్టు ఉంది. ఇది కొన్ని వేల సంవత్సరాల నుంచి చాలా ప్రాముఖ్యంగా ఈ ఆలయంలో ఈ రావి చెట్టు అనేది ఉంది. కార్తీక మాసంలో రావి చెట్టు కింద పూజలు చేయడం అనేది చాలా విశేషం కాబట్టి ఎక్కడెక్కడి నుంచో వచ్చి చాలామంది పూజలు చేసుకుంటున్నారు ఇక్కడ. అలాగే నేను కూడా ఉసిరి దీపాలు కార్తీక పౌర్ణమి రోజున వెలిగించాను. మీరు కార్తీక పౌర్ణమి వీడియో చూసి ఉంటే కనుక ఖచ్చితంగా తెలిసే ఉంటుంది, చాలా ఇష్టం అమ్మవారికి అని. అందుకని ఉసిరి దీపాలు కూడా వెలిగించుకున్నాను. ఇక్కడ చాలా గణాలు కూడా ఉన్నాయి. అక్కడ ఒక ఆలయం లాగా చిన్నది ఉంది, దాంట్లో ఉన్నాయన్నమాట.
ప్రతి శివాలయంలో కూడా అమ్మవారు శివునికి ఎడమవైపు సన్నిధిలోనే ఉంటారు మనం చూసామంటే కనుక. కానీ ఈ ఆలయంలో మాత్రం అమ్మవారు శివుడికి కుడిభుజంగా ఉండి శివుని ప్రాణాలకు కాపాడారు కాబట్టి ఈవిడ కుడివైపు ఆలయంలో ఉంటారు మనకి. ఆవిడ దర్శనం చేసుకున్న తర్వాతనే మనం శివుని దర్శనం చేసుకోవాలి. ఒక అడుగు పైకి కూడా ఉంటారు అమ్మవారు ఈ ఆలయంలో. పార్వతీదేవిని ఈ ఆలయంలో మరకతాంబిక అమ్మవారిగా పిలుస్తూ ఉంటారు. అమ్మవారి దర్శనం చాలా విశేషం. ఈ ఆలయంలో ఇంకొక విశేషం ఏమిటంటే ప్రతి దేవుడు కూడా పత్ని సమేతంగా మనకి దర్శనం అనేది ఇస్తూ ఉంటారు. వినాయకుడు సిద్ధి బుద్ధి, అలాగే సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వల్లి దేవసేన సమేతంగాను. మీరు దక్షిణామూర్తిని ఎప్పుడూ కూడా అతని భార్యతో చూసే ఉండరు. ఏ గుడిలోనైనా సరే దక్షిణామూర్తి విడిగా ఉంటారు తప్పితే మనం ఎక్కడా కూడా చూసిందే లేదు పత్ని సమేతంగాను. ఈ గుడిలో అది కూడా చాలా ప్రాముఖ్యత. వల్లి దేవసేన సమేతంగా ఉన్న సుబ్రహ్మణ్యేశ్వర స్వామి దర్శనం చేసుకొని మనం పక్కకు వచ్చినప్పుడు ఇక్కడ చూడండి, లింగోద్భవ శివుడు. అరుణాచలం కథ మీకు తెలిసే ఉంటుంది. నేను ఆల్రెడీ పోయిన సంవత్సరం కార్తీక మాసంలో అరుణాచలం వెళ్ళాను. ఆ వీడియో కూడా పోస్ట్ చేశాను. ఎవరైనా చూడకపోతే డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను, ఒకసారి చూడండి. లింగం నుంచి శివుడు ఉద్భవిస్తారు. ముల్లోక ఆధిపత్యం కోసం శివుడి తల ఒకరు, పాదాలు ఒకరు చూడడం కోసమని బ్రహ్మ విష్ణు పోటీ పడుతూ ఉంటారు. ఆ కథ నేను అరుణాచలం వీడియోలో పూర్తిగా చెప్పాను. ఆ వీడియో ఒకసారి చూడండి. బ్రహ్మ విష్ణువులకి దక్కని ఒక భాగ్యం మనకి దక్కింది. అది ఏంటంటే బ్రహ్మ విష్ణువు శివుని యొక్క పాదాలు తల చూడడానికి ఒకరిని మించి ఒకరు పోటీ పడ్డారు. కానీ వాళ్ళ వల్ల కాలేదు. కానీ ఇక్కడ మనం పార్వతీదేవి వడిలో తలపెట్టుకొని సేదతీరుతున్న శివుడిని కళ్ళారా చూస్తే ఎంతో అద్భుతంగా ఉంటుంది. లోపల విగ్రహం అనేది మనకి వీడియో తీయడానికి అలౌ చేయడం లేదు. నేను ఫోటో మాత్రం చూపిస్తాను మీకు. మనం అమ్మవారి దర్శనం చేసుకొని బయటకు వచ్చి మళ్ళీ చుట్టూ తిరిగిన తర్వాత మనం లోపలికి వెళ్ళడం అనేది జరుగుతుందన్నమాట. మీరు ఆ అనుభూతి మనస్ఫూర్తిగా కలగాలనుకుంటే కనుక ఒక్కసారి మీరు తిరుపతి వచ్చినప్పుడు ఈ ఆలయ దర్శనం కూడా చేసుకోండి. చాలా అద్భుతంగా ఉంటుంది ఆలయం మాత్రం. లోపల అమ్మవారి గుళ్ళో ఇంకా చిన్న చిన్న విగ్రహాలు ఉన్నాయి. ప్రతి గుళ్ళోనూ కూడా మనకి దక్షిణామూర్తి, దుర్గామాత, లక్ష్మీదేవి, శివుడు అన్ని విగ్రహాలు చుట్టూ గుడి చుట్టూ ఉంటాయి కదా. అలాగే చిన్న చిన్న విగ్రహాలు ఈ గుడి చుట్టూరు కూడా ఉన్నాయి లోపల. అలాగే ఇక్కడ లవకుశలు కూడా వచ్చి శివుని దగ్గర తపస్సు చేశారని చెప్తారు. లవకుశని పాదాలు అని చెప్పి చెప్తారంట. అక్కడ రాయి మీద కనిపిస్తున్నాయి కదా, అవి లవకుశ పాదాలు అని చెప్తున్నారు అక్కడ. అమ్మవారి దర్శనం ముగించుకొని మనం స్వామివారి దర్శనం చేసుకుందాము. మరి నేను చెప్పాను కదండి, నందికి విశేషమైన పూజలు చేస్తారు అని చెప్పి. ఈ ప్రదోష నంది అనేది శివాలయానికి కరెక్ట్గా ఎదురుగా ఉంటుందన్నమాట.
ఈ నందీశ్వరునికి ప్రదోష పూజలు అనేవి చాలా విశేషంగా చేస్తూ ఉంటారు. ఇక్కడ స్వామివారి దర్శనానికి వెళ్ళినప్పుడు ఇలా ఉంటారండి స్వామివారు. అమ్మవారి మడిలో తలపెట్టుకొని పడుకొని ఉంటారు. కానీ ఇక్కడ చిన్న విగ్రహం కనిపిస్తుంది గోపురం మీద. కానీ లోపల 6 అడుగుల విగ్రహం చాలా పెద్దగా ఉంటుంది. 6 అడుగుల కన్నా ఎక్కువే ఉంటుందేమో, నాకు పూర్తిగా వివరం తెలియదు. కానీ పెద్ద విగ్రహం అమ్మవారి ఒడిలో తలపెట్టుకొని పడుకొని ఉంటారనమాట శివుడు. చుట్టూ బ్రహ్మదేవుడు, విష్ణుమూర్తి, నారదులు, దేవతలందరూ నుంచొని ఉంటారు. చాలా బాగుంటుంది విగ్రహం అనేది. ఈసారి మీరు తిరుపతి వచ్చినప్పుడు ఎప్పుడైనా కనుక, ఫస్ట్ టైం నేను ఇది వింటున్నాను ఈ కథ, మొదటిసారి నేను ఈ గుడి తెలుసుకున్నాను అనుకుంటే కనుక తిరుపతి నుంచి వెళ్ళేటప్పుడు, ఆంధ్ర వెళ్ళేటప్పుడు కానీ లేదా చెన్నై వచ్చేటప్పుడు కానీ మీరు ఈ ఆలయ దర్శనం అనేది చాలా సులువుగా చేసుకోవచ్చు. చాలా ప్రాముఖ్యమైనది కాబట్టి అందరికీ తెలుస్తుంది ఈ గుడి ఎక్కడైనా అడిగితే కనుక. ఒకసారి ఈ ఆలయ దర్శనం కూడా చేసుకోండి. నేను చెప్పింది మీకు చాలా మంచిగా అనిపించింది, మంచి విషయం తెలుసుకున్నాము అనుకుంటే కనుక సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. అలాగే మీకు తెలియని వాళ్ళకి కొంతమందికి షేర్ చేయండి. లైక్ చేయడం ద్వారా ఇంకొంతమందికి మన వీడియో అనేది రికమెండ్ అవుతుంది. ఇప్పుడు కొత్తగా హైప్ పాయింట్స్ అనేది ఒకటి వచ్చింది మన వీడియోకి. మీరు హైప్ పాయింట్స్ ఇచ్చారంటే కనుక ఇంకా చాలామందికి ఈ వీడియో రీచ్ అవ్వడానికి మనకి యూట్యూబ్ అనేది సహకరిస్తుందన్నమాట. మీకు ఈ వీడియో ఎలా అనిపించింది కామెంట్స్ ద్వారా చెప్పండి, మర్చిపోవద్దు. నేనైతే చాలా సంతోషపడ్డాను. ఈ ఆలయం ఫస్ట్ టైం చూస్తున్నాను నేను. ఈ ఆలయంలో పూజలకి ఏంటేంటి వివరాలు, ఎంత రేట్లు అనేది కూడా నేను ఫొటోస్ యాడ్ చేయడం జరిగింది. ఒక్కసారి స్కిప్ చేయకుండా అవి కూడా చూసేయండి. నచ్చితే మీ ఫ్రెండ్స్కి షేర్ చేయడం మర్చిపోవద్దు. బెల్ ఐకాన్ క్లిక్ చేసి పెట్టుకున్నారంటే కనుక సబ్స్క్రైబ్ చేసుకొని నేను వీడియో పెట్టగానే మీకు నోటిఫికేషన్ వస్తుంది. ఇక్కడ నుంచి మేము ఇంకో గుడికి వెళ్ళడం కూడా జరిగింది. మేము కారులో వెళ్ళాము కాబట్టి మాకు దగ్గర దగ్గరగా ఉన్న 3 గుడులు దర్శనాలు జరిగినాయి ఆ రోజుని. చాలా విశేషమైన గుడి అనమాట అది కూడాను. మేము ఆలయ దర్శనం ముగించుకొని బయటకు వచ్చిన తర్వాత మనకి ఎదురుగుండా కనిపిస్తుంది కదా నంది. నంది పక్కన ఉన్నది ఏంటంటే రథం ఉంటుంది కదా, రథానికి ఉండే ప్లేస్ అనమాట అది. దాంట్లో రథం ఉందని చెప్పారు. ఇక్కడ నుంచి మేము ఏ గుడికి వెళ్ళాము ఆ వీడియో మీరు చూడాలని అనుకుంటే కనుక బెల్ ఐకాన్ క్లిక్ చేసి పెట్టుకోండి. త్వరలోనే ఆ వీడియో కూడా అప్లోడ్ చేస్తాను. అది కూడా చాలా ప్రాముఖ్యమైన గుడి. Please like, share and subscribe my channel friends. Thanks for watching.